మన gundusoodi శ్రీనివాసరావు గారి బాధ ఏంటో అర్థం కావట్లేదు. రీసెంట్గా ఆయన ఒక వీడియో చేయడం జరిగింది. అసెంబ్లీలో balakrishna గారు జగన్ గారిని ఆ సైకో గాడిని అన్న కంటెంట్ని sakshi పత్రికలో ఎందుకు రాయలేదు అని చెప్పి ఆయన తెగ బాధపడిపోతున్నాడు. అది రాయలేదు కానీ Chiranjeevi గా Chiranjeevi గారిని ఆడు గాడు అతడు అన్న దానికి పెద్ద పెద్ద హెడ్డింగ్లో సాక్షిలో రాశారు. టీడీపీకి జనసేనకి విభేదాలు సృష్టించాలని చెప్పి గోతికాడ నక్కల sakshi ఉంటుంది అని చెప్పి ఆయన డైరెక్ట్ గానో ఇండైరెక్ట్ గానో చెప్పడం జరిగింది. సో ఇక్కడ నేను అడిగేది ఏంటంటే gundusoodi శ్రీనివాసరావు గారిని, sakshi వాళ్ళ పత్రిక, వాళ్ళు రాస్తే రాస్తారు, రాయకపోతే రాయరు, వాళ్ళ ఇష్టం అది. అంటే పత్రికలో రాయలేదు అంటే sakshi ఒప్పుకుంటున్నట్టు అర్థమా దానికి, లేదంటే సిగ్గుపడుతున్నట్టు అర్థమా? మీరు మాట్లాడే మాటలు అలాగే ఉన్నాయి. అంటే sakshi రాయలేదు అంటే సిగ్గుపడిందనా, లేదంటే ఒప్పుకున్నట్ట? మరి గతంలో నారా లోకేష్ గారిని పప్పు అని చెప్పి చాలా మంది విమర్శించారు. మరి నారా లోకేష్ పప్పు అని చెప్పి మీ పత్రికల్లో ఎక్కడ రాలేదు. సారీ, మీ పత్రికలు అంటే పచ్చ మీడియా పత్రికలు అని. మీరు న్యూట్రల్ జర్నలిస్ట్ అని చెప్పి చెప్పుకుంటారు కాబట్టి మీ పత్రికలు కావాలండి అవి. పచ్చ మీడియా పత్రికలు ఆ రోజు ఎందుకు రాయలేదు పెద్ద పెద్ద హెడ్డింగ్స్ పెట్టి నారా లోకేష్ పప్పు అని చెప్పి? అంటే అప్పుడు ఆ పత్రికలన్నీ కూడా నారా లోకేష్ గారిని అన్నారు అని చెప్పి సిగ్గుపడి రాయలేదా, లేదంటే ఒప్పుకొని రాయలేదా?
వేసేసాడు, బాగా వేసేసాడు.
అంటే మీరు అన్నదని నేను చెప్తున్నా. నేను మీ మాట్లాడే వాదన ఎలా ఉందంటే sakshi రాయలేదు అంటే వాళ్ళు ఒప్పుకున్నారు, లేదంటే సిగ్గుపడినట్టు మీ వాదన. సో నా వాదన ఏంటంటే సేమ్, ఆ రోజు వాళ్ళు రాయలేదు అంటే వాళ్ళు సిగ్గుపడినట్ట లేదంటే ఒప్పుకున్నట్ట అనేది నా వాదన. సో ఒక పత్రికలో రాయలేదు అంటే అది వాళ్ళ వాళ్ళ ఇష్టం, వాళ్ళ వాళ్ళకి సంబంధించిన వ్యక్తులు కాబట్టి వాళ్ళు రాసుకోరు. అందులో ప్రాబ్లం ఏంటి, అందులో మీ బాధ ఏంటో అనేది నాకైతే అర్థం కాలేదు. మీరైతే తెగ మీకు చాలా బాధ కలుగుతుంది అనుకుంటా సాక్షిలో రాయలేదు అని చెప్పి. మీ పత్రికల్లో రాసుకున్నారుగా పెద్ద పెద్ద హెడ్డింగ్స్ పెట్టి. సాక్షిలో పత్రికలో రాయలేదు కానీ sakshi టీవీలో చాలా డిబేట్లు పెట్టారే. అసెంబ్లీలో ఒక మాజీ ముఖ్యమంత్రిని పట్టుకొని ఆ భాష ఏంటి అని చెప్పి, ఆ భాష ఎలా మాట్లాడతారు అని చెప్పి చాలా డిబేట్లు పెట్టారే. మరి gundusoodi శ్రీనివాసరావు గారికి చూడలేదా, తెలియలేదా, కానీ కావాలని చెప్పి బురద జల్లుదాం అని చెప్పి వాళ్ళ వాళ్ళ సబ్స్క్రైబర్స్ కి మ్యానిపులేట్ చేయడానికి చూస్తున్నారు అనేది ఆ, వాళ్ళ సబ్స్క్రైబర్స్ కే తెలియాలి. ఎనీవే gundusoodi శ్రీనివాసరావు గారు మాత్రం ఆ కంటెంట్ రాయలేదని చెప్పి తెగ బాధపడిపోతున్నారు. అలా అని Chiranjeevi గారిని అతడు గాడు అన్నారు అని చెప్పి అటు balakrishna గారికి pawan kalyan అంటే జనసేనకి గొడవలు సృష్టించాలని చెప్పి రాశారు అని చెప్పి ఆయన అనుకుంటున్నారు. Thank you.